తినేసాక వచ్చావు తలకాయ చూడు ఎలా ఉందో. సూపర్ ఉండిద్ది అది టేస్ట్.
చేపలు బాగానే ఉంది, చేప బాగానే ఉంది.
ఇంకా మెదడు ఇది ఎలా ఉందో. మ్మ్.
రాజేష్ ఒక చేత్తో పట్టుకొని తేలేపాడు చేసాం దగ్గర. ఇంకప్పుడు ఆమె సంచిలో వేసి ఇచ్చింది. పాట కదా పాడుకున్నారు కదా. ఉమ్.
మరి ఏడు కేజీలు చేప ఎంత పడారు?
అది మళ్ళీ మనం చేయలేరు, మన వాళ్ళకి అలవాటు చేయడానికి కూడా పది పది మంది ఉన్నారు ఒక్కొక్కరు. మా ఆయన అన్నాడు చేసుకుంటారా అన్నాడు. పిసికేస్తారు శుభ్రంగా దాన్ని చేస్తారు. అవ్వదు చేతికి మనకి చేయడానికి. వాళ్ళు ఈజీగా చేసేస్తారు.
అవి వద్దులే.
వేసుకుంటావా? రెండు వందలు గొంచి.
ఏంటి అటెలో?
అదా అంటే ఇక్కడ
ఆ? ఏ?
ఎంత అది?
ఇగో నాలుగు వేసుకుంటావా? నాలుగు వేసుకో ఏడు వందలు. మరి ఒక్క చేప ఏడు వందలు పాడారు. ఇది నాలుగు చేపలు ముక్కలు తెగుతాయి కదా, ఎంత ఇస్తా?
యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది వందలు. అసలు పేరు రాసు రాసు ఏ మంగమ్మ తొమ్మిది ఎంత? తొమ్మిదా? తొమ్మిది వందలు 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 తొమ్మిది వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయలు ఎనిమిది యాభై తొమ్మిది వందలు.
అడుగుదాం.
ఐదు యాభై ఐదు యాభై.
పంచుకోవాలి.
ఒక గుడ్డ మంచిది కట్టుకునే పని.
అలాగైతే అంత పడదు, ఎదురు ఎత్తు ఎక్కువ అయిపోయాక మరీ లోతగా అసలు పొలుసులన్నీ నా ఒంటి నిండే పొట్ట నిండా పడతాయి, ఒంటి నిండా పడతాయి, అంతా పడతాయి. ముందు ఎత్తన్నా ఉండాలి.
నువ్వు కంగారు పడి చర్మం కోసం.
చేస్తా, మీరే చేస్తా.
జనం ఉండిద్దా?
దొరకలేదని వెళ్ళలేదని చెప్పు ఎవరంగా.
వాళ్ళు వెళ్దామన్నారు అయినా.
అవును, ఆ టికెట్లు లేవు అయినా. వెళ్దామన్నా టికెట్లు దొరికితే వెళ్ళిపోయేవాళ్ళు.
టికెట్లు ఫోన్లు చేద్దాం.
బాగా సన్నగా
లేవు.
లేవుగా. ఇవాళ ఇవాళ
ఇంకా సన్నగా వచ్చిన వాళ్ళు.
ఇవాళ తెస్తాడు వెళ్ళి బొమ్మరిల్లు థియేటర్లో ఇస్తాడు ఆయన.
అవునండి, ఒక పది నిమిషాలు.
వెళ్ళు అక్కడికి.
ఎంత? మసాలాలు, కొత్తిమీర, ఉల్లిబండు అన్నీ తీసుకున్నాం.
ఏం తీసుకున్నావు?
పది రూపాయలు ఉన్నాయి నీ దగ్గర?
యాభై ఉంది.
యాభై ఉందంట.
చేప తీసుకున్నావా ఏంటి?
చేప తీసుకున్నాం.
పెద్ద చేప చేయించావు అయితే.
ఆరు కేజీలు చేప.
ఊహు.
మార్కెట్ దగ్గర మనం చేప తీసుకున్నాం కదండి, అక్కడైతే అక్కడే నీట్గా చేపించి ఇంటికి తీసుకొచ్చేసాను. అదే చర్చి దగ్గరికి తీసుకొచ్చాను. ఇంకా వండుదామని చెప్పి నేను అన్నీ రెడీ చేసుకున్నా. ఈ లోపు అయితే ముందు మనం చేపలు చక్కగా కలిపి పెట్టేసుకుందాం. ఉప్పు కారం అవి కలిపి పెట్టేసుకుంటే అది కొంచెం ఉప్పు పట్టిద్ది. ఈలోపు మనం మిగిలింది అక్కడ పొయ్యి రెడీ చేసుకొని మసాలా రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం చేప ముక్కలు కలపడానికి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకోండి కల్లుప్పు వేసుకుంటున్నాను. చేపలు అయితే చాలా అంటే చాలా నీట్గా చేశారు వాళ్ళు. ఇగోండి ఉప్పు వేసిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను నేను. ఇక ఇక్కడ పొలాల మధ్య టైము పది అయిందండి. ఈ టైంలో గాలి విపరీతంగా ఉంటుంది మనకి. కొంచెం గాలి బాగా వేస్తుంది, వేసినవి ఎగిరిపోతున్నాయి. అయితే మనం ఇది అక్కడ ఐదు కేజీలు చేప తీసుకున్నాను నేను. ఐదు కేజీలు చేప తీసుకొని చేపిచ్చి నీట్గా తీసుకొచ్చాను పులుసు పెడదామని చెప్పేసి. మనకి చక్కగా పల్లెటూరు స్టైల్లో మనం ఈ పల్లెటూరులో పులుసు పెట్టుకుందాం. మనకి విజయవాడలో పల్లెటూరు రాదు కాబట్టి పల్లెటూరు వచ్చాం కాబట్టి మనం పల్లెటూరు కూరే వండుదాం అనమాట ఈరోజు.
అలాగే చేయండి, నేను వినబడదు.
చక్కగా అన్నీ ఉప్పు కారం పట్టేలాగా ముక్కలన్నిటికీ మర్దనా చేసుకుందాం మనం ఇవి. ఇంకోండి ముక్కలు అయితే చక్కగా ఆమె నీట్గా ఒకే సైజులో చక్కగా కట్ చేసి ఇచ్చింది మనకి. మనకి ఖాతా అండి ఆమె ఎప్పుడు ఇంకా మనం ఆమెకి చెప్పవసలా ఎట్లా చెయ్యి అట్లా చెయ్యి అని. మనకైతే ఇంకా మనం వెళ్ళామంటే నీట్గా ఆమె చక్కగా చేసి మనకి ఇచ్చేసిద్ది.
ఇదిగోండి ఇప్పుడైతే నేను కలిపేసుకున్నా చక్కగా. ఇప్పుడు ఇదైతే మనం పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం కూరకు రెడీ చేసుకుని అదిగోండి పొయ్యి పెడుతున్నాం అనమాట. పుల్లల పొయ్యి చక్కగా ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పొయ్యి వెలిగించుకొని మనం అందులో మసాలా అవి వేపుకుందాం. ఇదిగోండి చింతపండు కూడా నేనైతే చక్కగా నానబెట్టి ఇక్కడ పెట్టేసుకున్నా. ఈ లోపు అయితే ఇది నానిద్ది. ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిరపకాయలకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. మొత్తం ఇలా చీల్చేస్తే బాగా ఘాటు అయిపోతుంది, విడిపోతాయి, మనకు తెలియదు. ఈ పచ్చిమిర్చి ఆ పులుసులోది తీసుకొని పులుసుతో పాటు తింటే మంచి టేస్ట్ వచ్చింది. మనకైతే ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది, పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేగిపోయినాయండి.
పార్వతి పార్వతి కరివేపాకు ఉందంట ఇవ్వా.
ఇగోండి ఇది వేసుకుందాము. ఉల్లిపాయ పేస్ట్ ఇది.
ఎక్కడ మంచిగా ఎక్కడ
ఇదైతే ఈ ఆయిల్లో చక్కగా బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకుందాం ఉల్లిపాయ పేస్ట్. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇదైతే చక్కగా వేపుకుందాం మనం. కొంచెం వేగాక అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ అనేది సగం వేగింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. నేనైతే ఇదిగోండి ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇదైతే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, గసాలు, మెంతులు, జీలకర్ర కలిపి మసాలా ముద్ద చేసుకున్నాను. ఇదిగోండి మసాలా ముద్ద. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసేసుకుందాం ఇందులో. గొరకలు కొంచెం ఉంచా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు టమాటా వేసేసుకున్నాను. టమాటా కూడా పేస్ట్ చేసేసుకున్నాను నేను.
అంటే పులుసు అనేది చక్కగా చిక్కగా వచ్చింది అనమాట. అందుకని నేను అన్నీ పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా ఒక ఫ్రై అవనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడైతే మనం మీకు ఇందాక చెప్పే కదండి మసాలాలన్నీ నేను ముద్ద చేసుకున్నానండి. ఆ మసాలా కూడా ఇందులో వేసుకొని వేపుకుందాము. ఇలా ఒకటొకటి వేసుకొని వేపుకుంటూ ఉంటే బాగుండిద్ది అన్నమాట. ఒకసారి కలుపుకుందాం. ఇది కూడా కలుపుకున్న తర్వాత కొంచెం వేపుకొని వేపిన తర్వా వేగిన తర్వాత చేప ముక్కలు వేసుకుందాం అండి ఇందులో. ఇప్పుడైతే నేను ఉప్పు కారం పసుపు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం ముద్దల్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని తగ్గించుకుని వేసుకోవాలి. ఒకవేళ చాలకపోతే పులుసు పోసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాను, కారం వేసుకుంటున్నాను. ఇది కూడా అందులో వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించేసుకోవాలి.
నిండా ఉండవు.
ఇంకోండి ఇప్పుడైతే నేను ఈ మసాలాలన్నీ వేపుకున్నా. మనం ఇలాంటి పెద్ద చేప ఎప్పుడైనా తీసుకున్నప్పుడు ఫస్ట్ ఇలాగ చక్కగా అన్నీ వేపేసుకున్న తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ వేపుకోవాలి. ఎందుకంటే మనకి ఇవన్నీ వేపుకునే ప్రాసెస్ దగ్గర దగ్గర పొయ్యి పెట్టుకుని వేపుకునే ప్రాసెస్ ముప్పావు గంట పట్టిద్ది. ఈ లోపు అయితే ఉప్పు కారం అనేది దీనికి బాగా పట్టిద్ది. ఇలా గనక పులుసు పెట్టి చేపల కూర వండుకుంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే ఇదిగోండి మసాలా వేగిపోయింది. చేప ముక్కలు అనేవి మనం వేసేసుకుందాం ఇందులో.
అలా తగ్గిన ఎత్తేస్తుంది.
ఇంకే పెద్దది
ఏ మొక్క మొక్క
ఆ కోడిగుడ్లు ఉడకబెట్టేయండి భారతి గారు, పార్వతి గారు.
మిక్సీ మిక్సీ పడుతుంది. గుడ్లు ఉన్నాయి అక్కడ.
మంట ఉంది.
ఉడక ఎన్ని ఉడకబెట్టమంటారు?
ఎన్ని చేశారు వాళ్ళు? ఎంత మంచి ఉన్నారు. సరే ఉడకబెట్టామనండి ఆరు.
ఆరు గుడ్లు అంటే ఉడకబెట్టేయండి.
మెయిన్ షార్ట్స్ ఇవి.
ఇంకోండి చేప ముక్కలన్నీ అయితే ఇలా విడివిడిగా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులో గరిట అసలు పెట్టొద్దు. ఇదిగోండి ఇదైతే ఆయిల్, మస ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఆయిల్, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసుకుందాం మనం. అయితే వాటర్ పోసుకుంటున్నా కొంచెం.
దాంతో మూత పెడితే కొంచెం దాంతో కుడి కుడి చేత ఖాళీగానే ఉంది.
గరి ఒకసారి అయితే తిప్పుకుందాము, దబరాలు వేసుకుని.
కూర సరిపోద్దాం, ఉడకబెట్టి తీసేస్తావు.
ఇప్పుడైతే నీళ్లు పోసి నేను ఒకసారి ఇది కలుపుకున్నాను కదండి. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకొని, అలాగే ఇది ఉల్లి బొందండి మనం తెచ్చుకున్నాం కదా ఉల్లికాడలు, అవి కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇది ఒక ఉడికొచ్చిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోద్దాం ఇందులో.
నీరు
మగ్గిపోద్దిలే,
మంట లేకుండా ఉంచు.
మంట పెట్టకండి, నాతో ఏం లేదు. ఇదిగోండి పులుసు పోసుకున్న తర్వాత ఇగో ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఇక చెప్పా కదండి, ఒక అరగంట సేపు ఇట్లా వదిలేద్దాము, మంట కూడా ఎక్కువ పెట్టద్దు. ఇంకా అది చక్కగా ఉడికి ఉండిద్ది. లాస్ట్లో అయితే ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని మనం దించేసుకుందాం. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నా.
దీవించి ఒక దీవెన పొందుకునే కృప దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా.
ఇదిగోండి ఒకసారి కదుపుదాము మళ్ళీ.
తండ్రి, నీకు వందనాలు. ఏ గది కూడా ఏ వ్యాధి
చక్కగా ఉడుకుతుంది సన్నం సెగ మీద.
బలవంతున్నారు ఆదరించబడినాయా
ఇందులో ఒకసారి మనం ఉప్పు కారం చెక్ చేసుకుందాము. కాకపోతే కనుక అప్పుడు వేసుకుందాం.
ఆదరించినట్లుగా మీరు మమ్మల్ని ఆదరిస్తారు. సమస్తమైన నిరీక్షణ లేకుండా మీరు ఆదరించబడదురు. మీరు ఆదరించబడి ఎవరైతే నిరీక్షణ లేక మందిరంలోకి, సంఘంలోకి అడుగు పెడతారో వారు ఆదరించబడి వెళ్ళాలి ప్రభా.
కలిపేసింది చేపల పులుసు
ప్రతి బిడ్డ ఆదరించబడి వెళ్ళాలి.
ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకుందాం మనం.
అడుగు పెట్టిన ప్రతి బిడ్డ దీవించబడి వెళ్ళాలి. ఇక్కడ అడుగు పెట్టిన ప్రతి బిడ్డ ఆశీర్వదించబడి వెళ్ళాలి. ఇక్కడ అడుగు పెట్టిన ప్రతి బిడ్డ వారు నూతన పరచబడి వెళ్ళాలి. అభిషేకముతో వెళ్ళాలి ప్రభా.
ఇదిగోండి ఉప్పు కూడా వేసేసుకున్నాను.
కృప దయచేయమని సంద ప్రార్థిస్తున్నాం.
మనం ఇంకొక పది నిమిషాలు ఉంచుకొని దించేసుకుందాము.
ఇదిగో పిల్లల్ని కూడా దీవించండి, దీర్ఘాయువు పరిచయం చేస్తున్న బిడ్డలు ఉదయం నుంచి ప్రభా వారికి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, దీవెని ఇశ్రాయేలు కూడా దీవెని మీరు దయచేయమని సంద ప్రార్థిస్తున్నాం.
పులుసు కూడా చక్కగా ఇదిగోండి చక్కగా చిక్కగా ఉంది.
అయ్యా, దీని కొరకు కృప బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి యొక్క దీవెని దయచేయమని సంద ప్రార్థిస్తున్నాం.
ఇదిగోండి చూసారు కదా చేప ముక్క ఎంత బాగుందో. ఒక్క ముక్క తింటే చాలు,
తండ్రి, ఈ రోజు మంచి వాగ్దానం ద్వారా మాతో మాట్లాడండి తండ్రి.
ఇంకా అంత బాగా వచ్చింది కూర కూడా.
స్తుతుల ద్వారా మీరే మహిమ పొందండి. స్తుతి నైవేద్యం మీరే స్వీకరించమని సంద ప్రార్థిస్తున్నాం.
ఒక పది నిమిషాలు మనం ఒక్క పది నిమిషాలు ఉంచుకొని పొయ్యి మీద ఇంకా మనం ఆపేద్దాం కొత్తిమీర వేసి.
గొప్ప దేవుడా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రశాస్వరాన్ని దీవించండి, అంచెలంచెలుగా అభివృద్ధి పరచండి తండ్రి. నీకు వందనాలు అయ్యా తండ్రి. నీ బిడ్డలు తండ్రి.
ఏది బకెట్?
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే అయిపోయింది చేపల పులుసు. ఇంకా మనం అయితే దీన్ని దించేసుకుందాము. ఇంకా చివరగా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర నేను ఎన్నిసార్లు ఎందుకు వేసానంటే కొత్తిమీర చేపల కూరకి ఎంత ఉంటే మనకు అంత మంచిదండి, నీసు వాసన కూడా రాదు, బాగుండిద్ది.
అబ్బా, చేపల పులుసు అయితే అసలు వాసన మామూలుగా లేదు. చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దించేస్తున్నాను, ఇంకా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం తర్వాత దీని టేస్ట్ అనేది చెప్తాము. ఇదైతే మనం ఒక రెండు గంటల పక్కన పెట్టేసేద్దాం, కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు దీని టేస్ట్ చెప్తాం.
జాగ్రత్తగా తీయాలి. ముందు పులుసు తీసి వాసన పులుసు తీస్తే ముక్కలు కనపడతాయి, లేకపోతే ముక్కలన్నీ. కూర అయితే వేసుకున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, రెండు అయిపోయింది.
కావాలంటే అడగండి అన్నా నేను అంతే.
పొద్దున్న నుంచి ఏమీ తినలేదు.
ఆయనకి ఎన్ని డైలాగులు వచ్చినాయో ఒక్కొక్కరు ఒక్కో డైలాగు.
పచ్చడి మొక్క వేసుకున్నా కొంచెం. ఇప్పుడు ఆకలేస్తుంది బాగా, తినేస్తా.
కంటపడితే
తినేసినట్టు వేసుకున్నావా?
ఇరవై ఒకటి
పెద్ద చేపలు ముళ్ళు కూడా లేదు.